శ్రీరామ జయం. ఓం శ్రీం రామ్ రామాయ నమః. మంగళవారం ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే క్షేమం కలుగుతుంది. సోమవారం నాడు శివారాధన చేస్తే క్షేమం కలుగుతుంది. అలాగే వివిధ వారాలలో ఆయా వారాలకు సంబంధించిన గ్రహాల అనుకూలత గల దైవ రూపాలను స్మరిస్తే క్షేమం కలుగుతుంది. ఆదివారం రామచంద్రమూర్తి, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి, శుక్రవారం నాడు లక్ష్మీదేవి, గురువారం నాడు దక్షిణామూర్తి, బుధవారం నాడు గణపతి, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి. ఈ చెప్పడంలో ఉండే ఆంతర్యం ఎలా ఉన్నా భగవంతుడిని అర్చన చేసే సమయంలో కొన్ని నియమాలు కనీసం మనం పాటిస్తూ ఉంటాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు సంప్రదాయ వస్త్రధారణ తప్పనిసరి అని ఆలయ నిర్వాహకులు అనేక రకాల బోర్డులు పెడుతూ ఉంటారు. వ్రాసి మనకు సూచనలు సూచికలుగా అందిస్తూ ఉంటారు. మనం సంప్రదాయ దుస్తులు ధరించే సమయంలో భుజం పైన కండువా వేసుకుంటాం. ఆలయానికి వెళ్ళినప్పుడే వేసుకోవాలా, లేక ఇంటిలో నిత్య పూజ చేసే సమయంలో పట్టుది, ధావళి, ఒక మడిపంచె కట్టుకొని దేవతారాధన చేస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో కూడా భుజం పైన వస్త్రం ఉండాలా? ఉండాలి అని చెబుతుంది ఆగమశాస్త్రం. భుజం పైన కండువా లేకుండా దేవతారాధన చేయరాదు. రోజువారీగా ఇంటిలో మనం పూజ చేసే సమయంలో కూడా భుజం పైన కండువా ఉండాలి. ఉపవీయ దక్షిణం బాహుముద్ధరతే, ఉపవీయ దక్షిణం బాహుముద్ధరతే వదత్తే సవ్యమితి యజ్ఞోపవీతమేతదేవ విపరీతం ప్రాచీనావీతగుం సంవీతం మానుషం అని వేద ప్రమాణం. యజ్ఞోపవీతార్హత గలవారు ఈ కండువాకి ప్రత్యామ్నాయంగా మూడవ యజ్ఞోపవీతం ధరిస్తారు. ఒక యజ్ఞోపవీతం విద్యాభ్యాసం కోసం, రెండవ యజ్ఞోపవీతం మామగారు అందించిన గృహస్థ ఆశ్రమ ధర్మ నిర్వహణ కోసం, మూడవ యజ్ఞోపవీతం భుజం పైన ఏవైనా సందర్భంలో కండువా లేకుండా ఉండే సమయాలు ఏర్పడతాయి కదా, అలాంటి ఇబ్బందులు లేకుండా అంటూ మూడవ యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతార్హత గలవాళ్ళు వాళ్ళు ధరించవచ్చును గాక. కానీ సర్వే సర్వులు సాధారణంగా మనమంతా కూడా ఇంటిలో దేవతారాధన చేసే సమయంలో భుజం పైన కండువా తప్పనిసరి. ఆ కండువా ఎడమ భుజం పైననే ఉండాలి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుందాం.
కండువా ఇలా ఎడమ భుజం పైన ఉన్నది, దైవ కార్యం చేస్తున్నా అనేటటువంటి జ్ఞానాన్ని ఈ కండువా అందిస్తుంది. అలాగే శుభకార్యం, దైవకార్యం, జ్ఞానాత్మకంగా మనకు మరింత ఆలోచనలు అందించేటటువంటి కార్యం, శుభకార్యం, కండువా ఎడమ భుజం పైన ఉండాలి. శ్రాద్ధం, తర్పణం, పితృకార్యం, ఆబ్దికం ఇలాంటి సందర్భాలలో ఈ కండువా ఎడమ భుజం పైన ఉండాలి, లేదా భుజం పైన కండువా లేకుండా ఉండాలి. కానీ ఎడమ భుజం పైన కండువా ఉన్నప్పుడు శుభకార్యం, కుడి భుజం పైన కండువా ఉన్నప్పుడు అశుభకార్యం, పితృకార్యం. పీఠాధిపతులు, మతాధికారులు, దీక్షలలో ఉన్నవారు, హంస, పరమహంస, శంకరాచార్య పీఠాధిపతులు అలాంటి వారిని స్మరించేటటువంటి, దర్శనం చేసుకునేటటువంటి సమయంలో ఏ భుజం మీద కూడా కండువా ఉండకూడదు. ఆ కండువాను నడుముకు బిగదీసుకొని భుజాలపైన కండువా లేకుండా పీఠాధిపతులను దర్శించుకోవాలి. కండువా నడుముకు కట్టుకోవాలి పీఠాధిపతులను దర్శనం చేసుకునే సమయంలో. ఆలయంలో పరమాత్ముడి పెరుమాళ్ల దర్శనం చేసుకునే సమయంలో ఆ కండువా రెండు చేతుల మధ్యన ఉండాలి. రాజుగారి దర్శనం కానీ దేవతా దర్శనం కానీ చేసే సమయంలో కండువా రెండు చేతుల మధ్యలో ఉండాలి. కండువాకు ఇన్ని స్థానాలున్నాయి. తమిళనాట, కేరళ, ఇంకా దిగువ దక్షిణ ప్రాంతాలలో అపసవ్యంగా ధరిస్తూ ఉంటారు. అనేక సందర్భాలలో వారంతా ఈ కండువా కుడి భుజంపైనే వేసుకుంటూ ఉంటారు. కానీ శాస్త్ర ప్రమాణాలలో అలా చెప్పబడలేదు. అలాగే ఈ కండువా మెడలో హారం వల వేసుకుంటే ఇల్లాలు పక్కనే ఉంది అని అర్థం. ఇల్లాలు పక్కన ఉన్నప్పుడు మాత్రమే మెడలో వేసుకోవాలి అని కూడా ఒక ఆచారకాండ చెప్పే మార్గం. ఎడమ భుజం పైన వేసుకోవడం సంప్రదాయం, హారంలాగా కూడా వేసుకోవచ్చును. ఇవి ఈ కండువా ధరించే నియమాలు. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరదాం. శుభమస్తు.